ఫ్రెండ్స్, బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఇలా స్టిచ్ చేశాను. మనకి సారీ వచ్చేసి ఇదండి. మనకి ఇక్కడ ఎలా అయితే పెద్ద బార్డర్ వచ్చిందో అది హ్యాండ్స్కి వచ్చింది. చిన్న బార్డర్ వచ్చేసి ఇలా ప్రిల్స్ మోడల్లో స్టిచ్ చేశాను. అలానే మనకి సారీలో వచ్చిన డార్క్ కలర్ ఉంది కదా కిందన, దాంతో నేను ఇలాగా ఈ మోడల్ అయితే స్టిచ్ చేశాను. ఇది ఎలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి, కొత్త వారు కూడా ఈజీగా ఎలా స్టిచ్ చేయాలనేది ఈ రోజు వీడియోలో చూద్దాము. ఇక్కడ ఫస్ట్ నేనైతే నెక్ ఏమీ డ్రా చేయలేదు చూడండి. మనం బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా తీసుకోవాలి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 40 సైజ్ అలాగా. ఇక్కడ మనకి బార్డర్కి కలర్ వచ్చింది కదా, ఈ కలర్తో డిజైన్ చేసామంటే లుక్ బాగుంటుంది అనిపించింది నాకైతే. నేనైతే ఇలాగా పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి మీటర్ వచ్చి 30 రూపీస్ అలా పడుతుంది. ఎందుకు పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను అంటే హాఫ్ పట్టు క్లాత్ దొరకలేదండి. ఇది వచ్చి హాఫ్ పట్టు క్లాత్, మీటర్ వచ్చి మనకి 100 రూపీస్ పడుతుంది. ఇదైతే మనం ఇదే తీసుకుంటే లుక్ ఇంకా బాగుంటుంది, షైన్ అవుతుంది కాబట్టి. కాకపోతే సేమ్ దొరకలేదు కాబట్టి నేను పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను. మనం పాలిస్టర్ తీసుకోవచ్చు, క్రేప్ తీసుకోవచ్చు, ఇలా పట్టు క్లాత్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఆ టైంకి అయితే ఇది దొరికింది కాబట్టి తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, మనకి 15.5 ఉంది బ్లౌజ్ పొడవు అనేది. షోల్డర్ వచ్చేసి నేను పెద్ద సైజ్ కాబట్టి 5.5 పెట్టి నెక్ విడ్త్ వచ్చి 2.5 తీసుకున్నాను. మనం ఎప్పుడు కూడా నెక్ డ్రా చేసినప్పుడు పైన తీసుకున్న నెక్ విడ్త్ కంటే కింద ఎక్కువ తీసుకోవాలి. ఇది డీప్ నెక్ 10.5 ఉంది కదా, కిందన చూడండి నేను ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని 3 ఇంచెస్ తీసుకున్నాను. మనం 2.5 తీసామంటే దగ్గరికి వచ్చేస్తుంది నెక్ అనేది. అలా కాకుండా నీట్గా రౌండ్ అయినా ఏదైనా కూడా నీట్గా రావాలి అంటే కిందన ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని తీసుకోండి. ఇప్పుడు మనకి చిన్న సైజ్ బ్లౌజ్ హైట్ తక్కువ ఉందనుకోండి, ఈ మోడల్ కోసం అయితే ఇలా 1.5 దాకా పెట్టుకోండి మనం షేప్ డ్రా చేసుకోవడం కోసం. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక పావు ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి లోపలికి. ఇది వచ్చి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే కొంచెం పైకి పెట్టుకున్నాను 2 ఇంచెస్ దగ్గర. అక్కడ ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అనేది మార్క్ చేసుకున్నాను చూడండి. మీకు ఇంకా బ్రాడ్గా కావాలంటే ముప్పావు ఇంచ్ 1 ఇంచ్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే మనకు సరిపోతుంది. ఇలా కరువు స్కేల్ తోటి మనం సింపుల్గా నేను ఎలా అయితే పెడుతున్నానో అలా పెట్టుకున్నాము అంటే స్కేల్ మోడల్స్ అనేది ఈజీగా డ్రా చేసుకోవచ్చు. కొత్త వారు కూడా మనకి క్రాస్గా వెళ్ళిపోతుంది, సైడ్ అవుతుంది అన్నట్టు ఉండదు. ఈ స్కేల్స్ ఉన్నాయంటే ఈజీగా డ్రా చేసుకోవచ్చు ఎలాంటి నెక్ మోడల్స్ అయినా కూడా. చూసారు కదా ఎంత ఈజీగా మనం నెక్ అనేది డ్రా చేసుకున్నామో. మీకు ఇంకా లోపలికి కావాలంటే ఒక పావు ఇంచుకి డ్రా చేసుకుని కూడా తీసుకోవచ్చు, బ్రాడ్ ఎక్కువ అవుతుంది అని అనుకుంటే. ఇలా చాలా ఈజీగా మనం నెక్ షేప్స్ అనేది డ్రా చేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇలా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోండి. మనకి ఈ నెక్ అయితే ఇలా వస్తుంది. మనకి ఇందులోనే చాలా విధాలుగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు మోడల్స్ అనేది. ఇంకా ముందు వీడియోస్లో అయితే పెడతాను ఇదే నెక్ డిజైన్తో కూడా. ఇక్కడ మనము షేప్ డ్రా చేసుకోవాలి ఇలాగా చూడండి. ఇక్కడ కార్నర్ నుంచి కరెక్ట్గా మనం ఇలా చంక వరకు కూడా మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం లేస్ వేస్తాం కదా, దానికి కరెక్ట్ పాయింట్ తెలియడం కోసం. ఇప్పుడు ఇలాగా మంచి వైపు అనేది అంటే మనం మెయిన్ పీస్ పై వైపున లైనింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే రివర్స్ చేసుకుంటున్నాం కాబట్టి. రివర్స్ చేసి స్టిచ్ చేసుకుంటే ఇలా పై వైపున పెట్టుకోండి. లేదు మీరు లోపల బకరం వేయాలి అంటే లోపల సైడ్ వేసుకుని సేమ్ ఇదే నెక్ డిజైన్ అనేది బకరం మీద కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక పావు ఇంచ్ అనేది స్టిచ్ వేసుకోండి. కార్నర్కి వచ్చిన దగ్గర మాత్రం కంపల్సరీ మనం మార్కింగ్ చేసుకుంటే కొత్త వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఈ కార్నర్ పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇలా పావు ఇంచ్ అటు ఇటు కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుని స్టిచ్ వేసుకోండి. కార్నర్లో కరెక్ట్గా నీడిల్ దింపుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ బకరం పైన వేశారంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. మనకి పల్చని క్లాత్ అలాంటి లైట్ వెయిట్ క్లాత్లకి మనం బకరం వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. కానీ ఇది మనకి థిక్ క్లాతే కాబట్టి, పట్టు క్లాత్ కాబట్టి నేను నార్మల్గా స్టిచ్ చేసి రివర్స్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ బకరం కావాలి అన్నా కూడా సేమ్ నెక్ డిజైన్ బకరం మీద తీసుకొని లైనింగ్ పైన తీసుకుని స్టిచ్ చేసుకోవడమే. ఎలా వేసుకోవాలి అనేది కూడా బకరం అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, neck designs అనేది చూడండి, ప్లేలిస్ట్లో ఉంటాయి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కార్నర్స్లోని అలానే రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి దగ్గర దగ్గరగా. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా తిరుగుతుంది నెక్ షేప్ ఏదైనా కూడా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకోండి. ఖర్చు అనేది చూడండి, నేను లైనింగ్ వైపుకు పెట్టాను కదా, ఇలా పెట్టుకొని కరెక్ట్గా చివరిని కుట్టుపడేలాగా లైనింగ్ పైన స్టిచ్ వేసుకోండి. ఇంకొకటి లోపల సైడ్ ఎలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనం లైనింగ్ అనేది బయటికి రాదు, స్టిచ్ చేశాక నెక్ డిజైన్ కూడా నీట్గా తిరుగుతుంది. ఇలా మొత్తం అంతా కూడా ఖర్చు అనేది లైనింగ్ వైపుకు ఉందా లేదా చూసుకుంటూ నెక్ డిజైన్ ఎలా అయితే ఉందో అలా కార్నర్స్లో పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ చివరి వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా పైకి తీసుకోండి, పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఇలా పైనుంచి కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ ఎక్కడ కూడా మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించట్లేదు, చూసారు కదా. లోపల స్టిచ్ వేయడం వల్ల మనకి నీట్గా తిరుగుతుంది. ఇలా స్టిచ్ చేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. కార్నర్స్ మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఏ నెక్ డిజైన్ అయినా పర్ఫెక్ట్గా రావాలి, అప్పుడే షేప్ అనేది మనకి నెక్ కరెక్ట్గా కనిపిస్తుంది. అలానే మనం ఇదే బార్డర్ యూజ్ చేసి ఈ నెక్ డిజైన్కి సైడ్కి వచ్చేలాగా ఇప్పుడు వచ్చే ట్రెండీ మోడల్ ఉంది కదా, అది కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇక్కడ చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకోండి. కొత్త వారు ఎప్పుడు కూడా పిన్స్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు డాట్స్ వేసుకుందాం. ఎప్పుడు కూడా neck designs ఏదైనా కూడా ఫస్ట్ ఇలా డాట్స్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి లుక్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది ఏ నెక్ డిజైన్ వేసినా. మళ్ళీ మీరు నెక్ డిజైన్ డ్రా చేసిన తర్వాత స్టిచ్ చేసిన తర్వాత ఈ డాట్స్ వేసుకున్నారనుకోండి, మనకి లుక్ అనేది పాడైపోతుంది. అందుకోసం ఎప్పుడు కూడా ఫస్ట్ ఇలా డాట్స్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బార్డర్ అనేది అటాచ్ చేసుకుందాం. బార్డర్ అటాచ్ చేసినప్పుడు దారాలు అనేది రాకుండా ఉండాలంటే ఇలా లోపలికి అనేది మీకు ఎంతవరకు కావాలో అంతవరకు ఫోల్డింగ్ చేసుకొని లోపల సైడ్కి ఒక స్టిచ్ అనేది పైనుంచి వేసుకోండి. నేనైతే ఇక్కడ పెద్ద బార్డరే యూస్ చేస్తున్నానండి. ఎంత వచ్చిందో అంత బార్డర్ కింద వేసేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోండి. మీరు ఒకవేళ ఇంత వెడల్పు వేసుకోవడం ఇష్టం లేదు, చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, కొంచెం సన్నగా ఫోల్డింగ్ చేసుకుని చిన్న బార్డర్ కింద కూడా వేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఒక సైడ్ అనేది స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు కూడా ఇలా సైడ్కి ఒక పావించి లోపలికి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవడం వల్ల మనం stitching చేసేటప్పుడు సైడ్ అనేది దారాలు కనిపించకుండా నీట్గా వస్తుంది. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. బ్లౌజ్కి అటాచ్ చేసుకునే ముందే మనం ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా లైనింగ్ పైన కార్నర్ కరెక్ట్గా ఈ చంక దగ్గర ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడి నుంచి ఇలా నెక్ షేప్ వరకు కూడా కరెక్ట్గా కార్నర్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇలా డ్రా చేసేసుకోండి. పై వైపున డ్రా చేసుకోవాలి, అది కూడా థిక్గా డ్రా చేసుకోండి. ఎందుకంటే మనకి అటు సైడ్ కూడా ప్రింట్ పడాలి కదా, అందుకోసం ఇలా థిక్గా మార్కింగ్ చేసుకొని దీన్ని మళ్ళీ ఇలా పెట్టేసుకుని పైనుంచి ఒకసారి ట్యాప్ చేసామనుకోండి, మనకి అటు సైడ్ కూడా కరెక్ట్ మార్కింగ్ పడిపోతుంది. మనం అటు ఇటు వేయకుండా రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి. అర్థమైంది కదా. ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఇలా ట్యాప్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా మనకి మార్కింగ్ కనిపిస్తుంది. ఇలా టూ సైడ్స్ కూడా మనం మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము బార్డర్ వేయాలనుకుంటున్నాం కదా, ఆ బార్డర్ కోసం అయితే ఫస్ట్ ఒక సైడ్ అనేది ప్రిల్స్ పెట్టేసుకోండి.
ఇక్కడ మనం చిన్న చిన్నగా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది ప్రిల్స్ అనేది. నాకైతే ఇక్కడ ఫ్రంట్ కూడా బార్డర్ వేయడం కోసం అని చెప్పి కొంచెం పెద్దగా అయితే ప్రిల్స్ పెడుతున్నాను. ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కూడా కదా, మనకి బార్డర్ సరిపోదు ఫ్రంట్ బ్యాక్ కోసం అని చెప్పి నేను కొంచెం పెద్దగా అయితే ప్రిల్స్ పెట్టానండి. మీరు ఇంకా చిన్నగా దగ్గరగా పెట్టుకోండి, లుక్ అయితే చాలా బాగుంటుంది. అర్థమైంది కదా. ఇలా మనము బార్డర్కి ఒక సైడ్ అనేది ప్రిల్స్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం ఇదే బార్డర్ మనం ఎటు సైడ్ అయితే ఒక స్టిచ్ వేసాము సైడ్ అటు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా మనం మార్కింగ్ చేసిన దగ్గర నుంచి కార్నర్ నుంచి ఇలా పై వైపున స్టిచ్ అనేది వేసుకోండి. మీకు బార్డర్ ఎక్కువ ఉందనుకోండి, కింద సైడ్ కూడా ప్రిల్స్ అన్నీ కూడా ఈక్వల్గా పెట్టేసుకుని అప్పుడు మనం ఇలా బ్లౌజ్కి అనేది అటాచ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ క్లాత్ సరిపోదు బార్డర్ అని చెప్పాను కదా, అందుకోసం ఓన్లీ పైన సైడ్ మాత్రమే ప్రిల్స్ పెట్టుకున్నాను. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి, ఫ్రంట్కి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా మనం లోపలికి అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ వరకు వచ్చేలాగా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకుని పైనుంచి స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కరెక్ట్గా కార్నర్లో ఇలా నీడలు దింపుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని దారాలు అనేది బయటకు రాకుండా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మనం ప్రిల్స్ అనేది కిందన పెట్టలేదు కదా, ఇప్పుడు మనము కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది ఇలాగా. అదే మీరు ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంటే కిందన కూడా ప్రిల్స్ పెట్టేసుకున్నారనుకోండి, మీరు డైరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, కిందన ఇలా అడ్జస్ట్ చేసుకోక్కర్లేదు. నేనైతే ఇక్కడ క్లాత్ సరిపోదు కాబట్టి కొంచెం కిందన అనేది అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి. మీకు కిందన ఇలా అడ్జస్ట్ చేయడం రావట్లేదు అంటే ఫస్టే మీరు కిందన కూడా ప్రిల్స్ పెట్టేసుకుని అప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసుకోండి. అర్థమైంది కదా. ఇలా సేమ్ ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మనకి ఇలా రెడీ అయిపోతుంది. మనం ఈ ప్రిల్స్ అనేది ఐరన్ చేసామంటే ఇంకా నీట్గా ఉంటాయి. ఇక్కడ మనకి పట్టు క్లాత్ కదా, పైకి బాగా తేలిపోతూ ఉంటాయి, ఐరన్ చేసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు ఈ లేస్ అనేది గోల్డ్ కలర్ వేద్దామని చూసానండి, కానీ మనకి బార్డర్ కూడా గోల్డ్ కలర్లో ఉంది కదా, దగ్గరగా కలిసిపోతుందని చెప్పి కిందన మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లేస్ అయితే వేస్తున్నాను. మీకు ఇలా ఏది మ్యాచ్ అవుతుందో దాన్ని బట్టి మీరు లేస్ అనేది వేసుకోండి. ఈ లేస్ వేసేటప్పుడు కూడా కార్నర్ అనేది ఫస్ట్ ఇలాగా రఫ్ ఇచ్చేసుకోండి. ఆ తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మనం ఇక్కడ కార్నర్ మాత్రం కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మీకు ఫ్యూచర్లో బయటికి రాకుండా నీట్గా ఉండాలి అంటే ఇలా లోపలికి చిన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుని నాట్ ఇచ్చుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. సేమ్ ఇదే విధంగా కింద సైడ్ కూడా లేస్ వేసుకోవచ్చు. ఇక్కడ కూడా నేను ఇదే కలర్ లేస్ అయితే వేస్తున్నాను. మీకు ఒకవేళ చిన్నగా అయిపోతుంది లేస్ సన్నగా ఉంది అనుకుంటే డబల్ కూడా వేసుకోవచ్చు మనం కింద సైడ్, లుక్ బాగుంటుంది. కానీ ఇక్కడ నేను సైడ్ డిజైన్ వేస్తున్నాను కాబట్టి జస్ట్ సింపుల్గా ఉండాలి అని చెప్పి చిన్నగా లేస్ అయితే వేస్తున్నాను. మీకు ఇప్పుడు వచ్చే డిజైన్ లేసులు ఉంటాయి కదా మనకి, సమోసా లేసులు, ఫ్లవర్ లేసులు అలాంటివి వేసుకుంటే ఇంకా లుక్ బాగుంటుంది. ఇలా ఇటు సైడ్ కూడా మనం మార్కింగ్ చేసిన వరకు స్టిచ్ వేసుకోండి. అర్థమైంది కదా. ఇప్పుడు మనము ఈ లేస్ని అటాచ్ చేసుకుంటూ పైనుంచి కూడా సేమ్ ఇదే కలర్ లేస్ వేసుకోవచ్చు, లేదా గోల్డ్ కలర్ వేసుకోవచ్చు. ఇలా సైడ్ నుంచి నేనైతే ఇక్కడ ఇదే కలర్ వేయట్లేదండి, ఎందుకంటే మనం మోడల్ కోసం క్లాత్ తీసుకున్నది కూడా అదే కలర్ కదా, అందుకోసం అయితే ఇక్కడ గోల్డ్ కలర్ వేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా సేమ్ దగ్గరగా అయ్యే కలర్స్ రెండు పక్క పక్కన ఉంటే లుక్ అనేది కనిపించదు కదా, అందుకోసం మోడల్ కోసం క్లాత్ తీసుకున్నాను కాబట్టి లేస్ అయితే గోల్డ్ కలర్ వేస్తున్నాను. ఇలా సైడ్ నుంచి చివరినే మనకి లేస్ వచ్చేలాగా ఈ కార్నర్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. మనకి లేస్ వేసాం కదా, అది కూడా మనకి లేస్ కిందకి వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి దారాలు అనేది రాకుండా ఉంటుంది. అయితే చివరికి వచ్చాక చివరి వరకు స్టిచ్ చేసుకోకండి, ఒక హాఫ్ ఇంచ్ ముందే కట్ చేసుకోవాలి. మనకి కిందన గుచ్చుకోవడం లాంటిది అలాంటివి ఉండవండి. చివరి వరకు వేసేస్తారు చాలామంది, దానివల్ల గుచ్చుకున్నట్టు ఉంటాయి మనకి. సైడ్ జాయిన్ చేసిన తర్వాత మనం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి కట్ చేసామంటే మనకి ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అర్థమైంది కదా. సేమ్ ఇటు సైడ్ కూడా ఇదే విధంగా లేస్ వేసుకోండి. ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇంకొక డబల్ లేస్ అనేది ఇలా వేసుకున్నా కూడా మనకి ఇంకొక బ్లౌజ్ మోడల్ అనేది రెడీ అయిపోతుంది. అయితే నేను ఇక్కడ అది వేయట్లేదు కదా, క్లాత్ మోడల్ వేస్తున్నాను. దానికోసం అయితే ఇలాగ చూడండి, 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఉండేలాగా స్క్వేర్ పీస్లు అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఇంకా పెద్దగా వేయాలి ఈ మోడల్ అని అనుకుంటే 3 ఇంచెస్ వేసుకోవచ్చు, 2.5 2.5 కూడా తీసుకోవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి తీసుకోవాలి. నేనైతే 2 ఇంచెస్ 2 ఇంచెస్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేస్తాను చూడండి. ఇలా డైరెక్ట్గా ఒకేసారి ఫోల్డ్ చేసుకోవచ్చు మనము, లేదా ఫస్ట్ ఇలాగా సమోసాలా ఫోల్డింగ్ చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే కొత్త వారు ఒకేసారి ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు సైడ్ అయిపోతూ ఉంటాయి. అందుకోసం ఫస్ట్ అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేసుకోండి. చూసారు కదా, మనకి ట్రయాంగిల్ షేప్లోకి ఇలా ఇంకో ఫోల్డ్ చేసాం. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. కొత్త వారి కోసమే నేను ఇంత వివరంగా అయితే చెప్తున్నాను. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది నెక్స్ట్ టైం చేసుకుంటే మనకి నీట్గా వస్తాయి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్కింగ్ చేసుకోండి. మనం ఇక్కడ చివరినే కుట్టేసామనుకోండి, మనకి లేస్ పైకి వెళ్ళిపోతుంది. ఫోల్డింగ్ చేసి చెక్ చేసుకోవాలి. ఈ చివరి మనకి మొత్తం దారాలు అనేది లేకుండా నీట్గా చాలా చివరి వరకు కట్ చేసుకోవాలి. అప్పటికే మనకి మోడల్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం స్క్వేర్లా రావాలి కదా, అది కరెక్ట్గా వచ్చిందా లేదా ఎక్కడి నుంచి వచ్చిందా అనేది ఒకసారి ఫోల్డ్ చేసుకుని చూసుకుంటే మనకు తెలుస్తుంది. నాకు ఇలా ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. మనకు అప్పుడు కరెక్ట్గా లేస్ పక్కకే మనకి ఫోల్డింగ్ చేసిన తర్వాత వస్తుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకుని మీకు ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు మార్కింగ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేశాను రౌండ్ మొత్తం కూడా. ఇప్పుడు ఈ చివరి మొత్తం ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసుకోండి, ఇలా సైడ్లు కూడా. అప్పుడే మనకి స్క్వేర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కిందన సైడ్కి నేను ఎలా అయితే పెడుతున్నానో చూడండి, యాంగిల్ అనేది ఎటు సైడ్కి పెట్టానో సేమ్ అదే విధంగా మొత్తం అన్నీ కూడా ఒకదాని పక్కన ఒకటి దగ్గరగా వచ్చేలాగా చూసుకుంటూ చివరినే ఒకదాని చివర ఒకటి రావాలి. నేను ఎలా అయితే పెడుతున్నానో అలాగా ఇలా వచ్చేలాగా చివరి వరకు కూడా స్టిచ్ చేసేసుకోండి మొత్తం అన్నీ కూడా. ఇలాంటి స్క్వేర్ పీసులతోటే మనము రౌండ్ నెక్ కూడా, అంటే మనం ఆల్రెడీ స్టిచ్ చేసేసిన బ్లౌజెస్కి కూడా ఈ మోడల్ స్టిచ్ చేసుకోవచ్చు. అది ఎలానో కూడా చివరిని ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ 2 ఇంచెస్ మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ నేను ఈ పీసెస్ అనేది అటాచ్ చేయలేదు చూడండి. ఇలా మనము చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి, మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటే అంత. ఇప్పుడు వీటిని నేను చూపిస్తున్నట్టు ఇలా స్క్వేర్ లాగా వచ్చేలాగా చూడండి, ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసామంటే మనకి కరెక్ట్గా స్క్వేర్ లా వస్తుంది. ఇప్పుడు ఈ చివరిని నాట్ వేసేసుకోండి. నాట్ వేసుకుని మనం పూసలు యాడ్ చేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ పూసలు కలర్ పోతాయి అని అనుకుంటే ఇలా నేను తీసుకున్నట్టు మగ్గం వర్క్ పూసలు ఉంటాయండి. ఈ బీడ్స్ అయితే మనకి చాలా నీట్గా ఉంటాయి, కలర్ అనేది పోదు. తక్కువ రేటు తీసుకోకండి. మగ్గం వర్క్ పూసలు అంటే మనకి క్వాలిటీ ఉంటాయి, అంత గమ్మున బ్లాక్ అవ్వవు. ఇలా తీసుకోవాలి. మీకు ఒకవేళ పూసలు ఇంట్రెస్ట్ లేదు అంటే నార్మల్గా నాట్స్ వేసేసుకున్నా సరిపోతుంది, చివరి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని.
మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నాను చూడండి. ఇలా మనకి చాలా నీట్గా సింపుల్ neck designs అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ చూడండి, నేను సైడ్లు కూడా చిన్న చిన్న నాట్స్ వేసాను, అది కూడా పైకి కనిపించకుండా. ఇలా వేసుకోవడం వల్ల మనకి వాష్ చేసినా కూడా ముడుచుకుపోకుండా పైకి తేలినట్లు లేకుండా ఉంటాయి. అలానే ఇటు సైడ్ కూడా రెడీ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు అటు ఇటు కూడా రెడీ అయిన తర్వాత కిందన మనము పైపింగ్ చేసుకోవాలి. పైపింగ్ కూడా నేను ఇలా 1.5 లేదా 1.25 వెడల్పు ఉండేలాగా క్లాత్ తీసుకున్నాను. అది కూడా స్ట్రైట్ పీస్ తీసుకోండి, నడానికే కాబట్టి. ఒక పావు ఇంచ్ అనేది ఇలా స్టిచ్ వేసుకోవాలి చివరన. మనం డాట్స్ వేసుకున్న తర్వాత ఇలా పైపింగ్ చేసుకున్నాము అంటే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి neck designs వేసినప్పుడు మనం పైపింగ్ చేసుకుంటేనే హైలైట్ అవుతుంది. ఇలా రెడీ అయిపోయింది కదా. మీరు సింగిల్ పాదంతో కానీ నార్మల్ పాదంతో కానీ, లేదా ఇది చూడండి 3 in 1 పాదం పెట్టాను కదా, దాంతో కానీ మనం సన్నగా రావాలి అంటే ఇలా 12 నెంబర్ థ్రెడ్ తీసుకుంటే సరిపోతుంది. 12 నెంబర్ థ్రెడ్ తీసుకుని కరెక్ట్గా మనం వేసిన స్టిచ్ మీదనే థ్రెడ్ పెట్టుకోవాలి. నేను ఫోల్డింగ్ చేస్తున్నట్టు ఇలా టైట్గా దగ్గరికి ఫోల్డింగ్ చేసుకుని చివరిని కుట్టుపడేలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. మీరు నార్మల్ పాదంతో చేయాలి ఈ పైపింగ్ అన్నా కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. నార్మల్ పాదంతో కూడా మనం ఇంతే సన్నగా అయితే ఫినిషింగ్ వచ్చేలాగా పైపింగ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా. మన ఛానల్లో ప్లేలిస్ట్లో బ్లౌజ్ మోడల్స్ వీడియోస్లో నేను ప్రతి వీడియోలో కూడా నార్మల్ పాదంతో చూపించాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా చివరి వరకు కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. చివరిన చూడండి రెండిట్లకి దగ్గరగా మనకి చాలా సన్నగా నీట్గా వస్తుంది. మీరు ఒకవేళ పైపింగ్ చేయలేము అనుకుంటే నడుము పట్టి వేసేసుకొని కిందన ఒక లేస్ అనేది కూడా అటాచ్ చేసుకుంటే మీకు సరిపోతుంది. అర్థమైంది కదా. ఇలా మనము లోపల సైడ్ కూడా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే మనకి లోపల బయట కూడా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా పైపింగ్ వేయడానికే ట్రై చేయండి, ఇలాంటి మోడల్స్కి లుక్ చాలా బాగుంటుంది. అర్థమైంది కదా. ఇలా మనకి ఫైనల్గా బ్లౌజ్ నెక్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా బ్లౌజ్ మోడల్స్ కావాలి అన్న మన ఛానల్లో ప్లేలిస్ట్లో బ్లౌజ్ మోడల్స్ హ్యాండ్ design's ఉంటాయి, చెక్ చేయండి. ఇలా మనం బ్లౌజ్కి వచ్చిన రెండో బార్డర్ని యూస్ చేసుకుని సింపుల్ neck designs అయితే రెడీ చేసుకోవచ్చు. హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా కూడా పేపర్ కటింగ్స్ అయితే ఉంటాయి, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.